హలో ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు మొదటగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాము. సో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తర కోస్తా నుంచి రాయలసీమ మీదుగా తమిళనాడు వరకు విస్తరించిన ద్రోణి ప్రభావంతో కొద్ది రోజులుగా తీవ్రమైన ఎండలతో రాష్ట్రం వేడెక్కింది. దీనివల్ల రాయలసీమ కోస్తాలోనూ మేఘాలు ఆవరించాయి. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు అయితే పడ్డాయి. ఇక రానున్న 3 రోజులు ఉత్తర కోస్తాలో జల్లులు కురవడంతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఉత్తర కోస్తాలో పిడుగులు పడతాయని అయితే అధికారులు అయితే తెలిపారు. తేలికపాటి జల్లులతో పాటు మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఇక ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, అలాగే కర్నూలు, తిరుపతి, ప్రకాశం, తూర్పుగోదావరి, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, చిత్తూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ అయితే కనుక వర్ష సూచన జారీ చేసింది. వచ్చే 2 రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు ఆసిఫాబాద్, ఆదిలాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, కరీంనగర్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, ములుగు, నిర్మల్, హనుమకొండ, వరంగల్, పెద్దపల్లి, కామారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.